రేపు శుక్రవారం రోజు మర్చిపోకుండా 6 నుండి 7 గంటల 45 నిమిషాల లోపు గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టండి. ఇలా కనుక పెట్టినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత సంపద మీ సొంతం చేస్తుంది. అలానే మీ ఇంట్లో ఉండే దరిద్రాలన్నీ కూడా పోయి అదృష్టం పట్టడం ఖచ్చితంగా ఖాయమండి. కాబట్టి ఏంటంటే గుమ్మం పక్కన ఈ ఆకుని ఖచ్చితంగా ఈ విధంగా పెట్టుకోండి. గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టడం వల్ల అష్టదరిద్రాలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాయి. మనకు కావలసినంత ఐశ్వర్యం మన ఇంట్లోకి వస్తుంది. మన ఇంట్లో ఏదైతే ఇబ్బంది ఉంటుందో దాని నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఎందుకంటే గుమ్మాన్ని మనం పూజిస్తూ ఉంటాము. గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్లు పెట్టి చక్కగా నిండుగా మనం గుమ్మాన్ని అలంకరిస్తాము. అలా అలంకరించే సాంప్రదాయమే మన హిందూ సాంప్రదాయం అని చెప్పొచ్చు. గుమ్మాన్ని మనం ఎంతగా పూజిస్తామో అంతగా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, మీరు గుమ్మం పక్కన సాయంత్రం పూట శుక్రవారం తిథి రోజున చక్కగా 6 గంటల సమయం ఉంటుంది కదా, ఆ సమయం అంతా కూడా సంధ్యా సమయంగా పరిగణించబడుతుందన్నమాట. ఈ సమయాల్లో గుమ్మం పక్కన ఈ ఆకులని పెట్టుకోవడం వల్ల మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఎందుకంటేనండి ఈ ఆకు చాలా శక్తివంతమైన ఆకు, అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన ఆకు కాబట్టి ఈ ఆకుని గుమ్మం పక్కన పెట్టడం వల్ల మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. చాలామందిని మనం గమనిస్తాము, మాకు నరదిష్టి తగిలిందండి, మాకు నరదిష్టి వల్ల చాలా ఇబ్బంది కలుగుతుందండి అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు నరదిష్టి అనేది తొలగిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. నరదిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయని మన పెద్దవారు చెబుతూ ఉంటారు. అలాంటి నరదిష్టిని తీసేయటానికి ఈ ఆకు చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం సాయంత్రం పూట మాత్రమే చేసుకోండి. ఉదయం చేసిన పెద్దగా మీకు ఫలితాలు అయితే రావు. అసలు ఏ ఆకుని మనం పెట్టాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, శుక్రవారం ఏంటంటే మనము ఖచ్చితంగా అండి, ఎంత లేనివారైనా సరే మనం నార్మల్గా పల్లెల్లో మనం చూస్తాం కదా, గుమ్మానికి చక్కగా ఏంటంటే ఇంటి ముందు ఊడ్చుకుంటాము చక్కగా, అంటే మనం కల్లార్పి చల్లుకుంటాము. అలాగే కాకుండా గుమ్మం మొత్తం కడిగేసుకుంటాము, ఇల్లు కూడా శుభ్రం చేసుకుంటాము. గుమ్మానికి మొత్తం మనం చక్కగా పసుపు రాసేసి అలుక్కొని మనం ముగ్గులు పెట్టుకొని గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి గుమ్మం దగ్గర చక్కగా అటొక పుష్పం ఇటొక పుష్పం పెట్టుకుంటారు. అలా పెట్టడం వల్ల ఆ ఇల్లు లక్ష్మీదేవి అంటే ఆ ఇంటిని ఇష్టపడుతుందని, ఆ ఇంట్లోకి వస్తుందని ఒక భావన మనలో కలుగుతూ ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, చాలామంది కూడా శుక్రవారం ఇలా గుమ్మం దగ్గర ఈ పరిహారం చేస్తారు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాంటి ఇంటిని లక్ష్మీదేవి మెచ్చుతుంది, అది నిజమే. కానీ మనం ఏంటంటే బయట చేసుకుంటేనే లక్ష్మీదేవి మన ఇంటిని అంటే మెచ్చుతుందని కాదండి. మన ఇంట్లో కూడా అంటే ఇంట్లో ఎప్పుడు కూడా శుచిగా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ఇల్లాలు శుభ్రంగా ఏంటంటే శుక్రవారం తప్పనిసరిగా తలస్నానము చేసేసి లక్ష్మీదేవికి ఒక దీపారాధన చేసుకోవాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి చక్కగా గుర్తుపెట్టుకోండి, ఇలా దీపారాధన చేసిన తర్వాత చక్కగా జడ వేసుకుని పూలు పెట్టుకోవడం, గాజులు వేసుకోవటం, చీర కట్టుకోవటం ఇలాంటివి చెయ్యాలి. అంతేకాని శుక్రవారం ఇంట్లో నైటీలు వేసుకుని తిరగటం ఇలాంటివి చెయ్యకూడదు. అలా చేస్తే ఏంటంటే కనుకనండి దరిద్రం పట్టి పీడిస్తుంది. దరిద్ర దేవత ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దరిద్రం మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళదు. అలాగే కాకుండా మన ఇంటిపై ఏదైనా చెడు ప్రభావం ఉన్నట్టయితే ఇంకా అది కూడా మన ఇంట్లో అలాగే ఉండిపోతుందన్నమాట. అలా ఉండకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ పనిని అయితే చేసుకోండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక విపరీతంగా మేము నరదిష్టితో బాధపడుతున్నాం, నరదిష్టి మాకు చాలా ఎక్కువగా ఉందండి, ఎక్కడికి వెళ్ళి మేము అంటే మా యొక్క స్థితిగతిని మేము చూయించుకున్నా, మా యొక్క జాతకాన్ని మేము చూయించుకున్నా మాకు నరదిష్టి ఉందని చెబుతున్నారు. ఈ నరదిష్టి మా ఇంటిపై అధికంగా ఉందంట. ఆ దిష్టిని మనం తొలగించుకోవాలంటే మరి మేము ఏం చేయాలని బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పనిని చెయ్యండి. ముందుగా మీరు ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, మీరు తమలపాకుని తీసుకోండి. తమలపాకు చాలా వరకు కూడా అండి లక్ష్మీదేవికి ఇష్టంగా చెబుతూ ఉంటారు. తమలపాకుపై దీపం పెట్టినా, తమలపాకుతో పరిహారం చేసినా, లేదంటే తమలపాకు మనం ఏంటంటే చక్కగా దాన్ని మనం ఏదో ఒక రకంగా వాడుకున్నా మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అందరికీ అందుబాటులో ఉండే ఆకు ఏదంటే తమలపాకు. అదేంటంటే మనం చక్కగా అండి తాంబూలాలలో వాడుకుంటాము, పూజల్లో వాడుతాము, అన్నిట్లలో మనం తమలపాకుని వాడుతాము. ప్రతి ఒక్కరు కూడా తమలపాకుని తీసేసుకుని పరిహారం చేయండి. ఒకవేళ మీకు గనక ఏంటంటేనండి చక్కగా ఈ తమలపాకు దొరకకపోతే నార్మల్గా ఏంటంటేనండి మీరు చక్కగా రావి ఆకును కూడా తీసుకోవచ్చు. రావి ఆకు, తమలపాకు రెండిట్లలో ఏదైనా ఒకటి వాడుకోండి. అలా తీసేసుకుని ఏంటంటే ఆకుని శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసిన తర్వాత ఏంటంటే ఆ ఆకుపైన చక్కగా స్వస్తి గుర్తును వేయండి. ముఖ్యంగా ఈ ఆకును ఏంటంటే కనుక ఒక ప్లేట్లో పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత దానిపైన తమలపాకును పెట్టండి. పెట్టుకున్న తర్వాత దాంట్లో ఏంటంటే స్వస్తి గుర్తును వేయండి. వేసిన తర్వాత మీరు ఏంటంటే అందులో ఒక్క ఉంటుంది కదండి, ఒక్క మనందరికీ తెలిసిందే కదా, దాన్ని సగభాగానికి పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత దాంట్లో చిటికెడంత కుంకుమ, పసుపు, అలానే కాకుండా కొంచెమంతా మనం ఏంటంటే కనుక ఆవాలను పోసుకోవాలి. ఈ ఆవాలు, కుంకుమ, పసుపు, అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఈ ఒక్క, ఈ స్వస్తి గుర్తు, అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే తమలపాకులో మనం పెట్టుకుంటాము. పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, చాలా పవర్ఫుల్గా పరిగణించబడుతుందన్నమాట. ఈ ఆకుని మనం ఇలా తయారు చేసుకొని చక్కగా ఇవన్నీ వస్తువులు కూడా తమలపాకు పెద్ద సైజులో ఉండేది తీసుకోండి. చిన్న సైజులో ఉండే తమలపాకుతో మీరు పరిహారం చేస్తే పెద్దగా ఫలితం అయితే రాదనమాట. కాబట్టి ఏంటంటేనండి పెద్ద సైజులో ఉండే తమలపాకుని తీసుకోండి. ఇలా తమలపాకుని తీసుకున్న తర్వాత ఈ వస్తువులన్నీ కూడా పెట్టేసి చక్కగా గుర్తుపెట్టుకోండి. సాయంత్రం పూట మాత్రమే చెయ్యండి. సాయంత్రం కాకుండా మిగతా సమయాలలో చెయ్యకూడదా అండి అంటే కనుక మీరు చేసిన పెద్దగా ఫలితం అయితే ఉండదనమాట. ఎందుకంటే సాయంత్రం సంధ్యా సమయం చాలా శక్తివంతమైన సమయం అనమాట. గుర్తుపెట్టుకోండి, గుమ్మం దగ్గరే ఎందుకు పెట్టాలండి అంటే కనుక గుమ్మం నుంచే కదండి మన ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా మన ఇంట్లోకి ఏది రావాలన్నా సరే గుమ్మం నుంచే వస్తుంది కదా. కాబట్టి అలాంటి గుమ్మం దగ్గర చెడు రాకుండా ఇది మనం పెట్టుకుంటున్నాం అనమాట. మంచి మాత్రమే మన ఇంట్లోకి ఆకర్షించేలాగా, మన ఇంట్లోకి వచ్చేలాగా మనం ఇది పెట్టుకుంటున్నాం మన గుమ్మం దగ్గర. ఇదేంటంటే నార్మల్గా అండి బయట నుంచి పెట్టుకోవాలి. చాలా మందికి కూడా ఏంటంటే కొంతమంది అపార్ట్మెంట్స్లో ఉంటారు, కొంతమంది ఇండ్ల దగ్గర పెట్టుకుంటే ఏదైనా అనుకుంటారండి, ఇలా పెట్టారేంటి అనుకుంటారండి అని భయపడుతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇంట్లో నుంచి అండి చక్కగా మీరు ఇంట్లో నుంచి ఏం చేయండి అంటే కనుక కుడివైపుకు మీ ఇంట్లో నుంచే పెట్టేసుకోండి, సరిపోతుంది. రాత్రంతా కూడా పెట్టాలి, కొంచెం సేపు పెట్టేసి తీసి పడేయకూడదు. రాత్రంతా కూడా ఏంటంటే ఈ తమలపాకులో పెట్టిన వస్తువులన్నీ కూడా మనము ఉంచాలన్నమాట. తమలపాకులో పెట్టుకున్న వక్క కావచ్చు, లేదంటే కుంకుమ పసుపు కావచ్చు, ఆవాలు కావచ్చు, ఇవన్నీ కూడా రాత్రంతా ఉంచుకుంటే చాలా మంచిదనమాట. ఏదైతే చెడు ప్రభావం మన ఇంట్లోకి ప్రవేశిస్తుందో, అలానే కాకుండా మనం లేనప్పుడు కూడా మన ఇంట్లోకి చెడు అనేది ఆకర్షిస్తుంది. మన ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు కూడా వారి ద్వారా నుంచి మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశిస్తుంది కదా. అలా రాకుండా ఉండటానికి కూడా ఏంటంటే ఇది అడ్డుపడుతుందన్నమాట. కేవలం అండి గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లోకి దేవతలు మాత్రమే వచ్చేలాగా, దయ్యాలని మన ఇంట్లో నుంచి పారిపోయేలాగా, మన ఇంటిపై ఉండే నరకన్ను నరదిష్టి పోయేలాగా, అలానే ఏదైతే దిష్టి దోషం మన ఇంటిపై పడి పీడిస్తుందో మనని, ఆ దిష్టి దోషం నుంచి కూడా మనం బయటపడేలాగా చేయటానికి ఈ పరిహారం మీకు అనుకూలిస్తుందన్నమాట. ఇలా రాత్రంతా పెట్టిన తర్వాత చక్కగా ఈ పరిహారం అనేది ఈ విధంగా చెయ్యండి. రాత్రంతా పెట్టిన తర్వాత ఉదయం లేవగానే మీరు ఏం పనులు చేయకండి. ముఖ్యంగా ఉదయం లేవగానే మీరు తలుపు తీసి మనం వాకిలు ఊడ్చుకుంటాం కదా, అలాంటి సమయాలలో ఏంటంటే కనుక ఆ తమలపాకులో పెట్టిన వస్తువులన్నీ కూడా తీసుకెళ్ళి ఏదైనా సరే చెట్టు మొదట్లో పడేయండి, సరిపోతుందన్నమాట. అలా పడేయటం వల్ల మీ ఇల్లు చక్కగా అండి మంచిగా ఏంటంటే దైవ అనుగ్రహంతో నిండిపోతుందన్నమాట. ఆ ఇంట్లో అంటే ఎక్కువగా దైవశక్తి మాత్రమే ఉంటుంది, చెడు అనేది రాదు. ఒక్కసారి చేయగానే ఫలితం వస్తుందా అండి అంటే ఖచ్చితంగా శుక్రవారం మంచి రోజు కదండి. రేపు ఉండే శుక్రవారానికి తిథి సాయంత్రం 6 గంటల తిథి అనేది చాలా బాగుందన్నమాట, చాలా బ్రహ్మాండంగా ఉందన్నమాట. ఆ సమయంలో కనుక ఇలాంటి పరిహారం చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కసారికే మీరు ఫలితం పొందుతారు. ఒక్కసారికి మీరు ఏంటంటే ఫలితాన్ని మీ కళ్ళతో చూస్తారనమాట. అంటే మీరే ఆశ్చర్యపోతారండి, మా చేతులతో మేము పరిహారం చేసాం, మాకు ఇంత మంచి ఫలితం వచ్చిందా అని. గుర్తుపెట్టుకోండి, పూర్వకాలంలో మన పూర్వీకులన్నీ కూడా ఏంటంటే వారి సొంత పరిహారాలు చేసేవారు. ఎక్కడికి మనలాగా వెళ్ళేసి డబ్బులు ఖర్చు పెట్టుకొని పరిహారాలు చేసి అవి సిద్ధించక వాళ్ళు బాధపడేవారే కాదట. వారేంటంటే పూర్వకాలంలో వారికి అంటే చెప్పే సాధువులు చెప్పే పరిహారాలు, అలానే కాకుండా వారి పెద్దవారు చెప్పే పరిహారాలు చేసుకుని చక్కగా ఏంటంటే ఉండేవారు. పూర్వకాలంలో ఇంత నరదిష్టి ఇవన్నీ ఉండకపోయేదండి. ఇప్పుడు ఏంటంటే కొంచెం మనం బాగున్నామనుకోండి, మనం చూసి ఓర్వలేకపోతున్నారు, దిష్టి పెడుతున్నారు. అలా దిష్టి అంతా కూడా పోవటానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ఏంటంటే ఈ పరిహారం అయితే తప్పకుండా చెయ్యండి, మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం అనేది వస్తుంది. అలానే కాకుండా మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారనమాట. మీరే అంటారు తర్వాత చాలా బాగా ఉపయోగపడిందండి, మీ నరకన్ను నుంచి కొంచెం కొంచెంగా మెల్లిమెల్లిగా మేము బయటపడ్డామండి అనుకుంటారు. ఇది పెట్టడం వల్ల ఏంటంటేనండి, రాత్రంతా ఏదైనా సరే అంటే గుర్తుపెట్టుకోండి, రాత్రంతా పెడుతున్నాం కదా, రాత్రి సమయాలలో చెడు అనేది అధికంగా వస్తుందండి. అలా వచ్చినప్పుడు ఏంటంటే ఆ చెడుని కూడా ఆవాలు తీసుకుంటాయి. ఆవాలు చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి, కానీ పరిహారాల పరంగా రారాజు అని చెప్పొచ్చండి. ఆవాలకు అంత చక్కగా అంటే ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. ఆవాలు దిష్టిపరంగా కావచ్చు, మనకు ఆరోగ్యపరంగా కావచ్చు, అంటే చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. నరకన్నుని తీసేయటానికి, అలాగే దిష్టిని తిప్పి కొట్టడానికి, ఇంటిపై చెడు ప్రయోగం ఏదైనా జరిగినప్పుడు దాన్ని తీసేయటానికి ఆవాలైతే బ్రహ్మాండంగా మనకు పనికొస్తాయి. కాబట్టి ఆవాలను ఖచ్చితంగా అంటే ఎన్ని తీసుకోవాలండి అని మీకు సందేహం రావచ్చు. ఎక్కువగా ఏం తీసుకోకండి.
ఒక అర స్పూన్ అంత తీసుకోండి, సరిపోతుంది. ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. మీ ఇంట్లో వాడుకునే ఆవాలే, మీరు వంటల్లో వాడుకుంటారు కదా, ఆ ఆవాలను తీసేసుకుని ఇలా పరిహారం అనేది చెయ్యండి, సరిపోతుందనమాట.
ఈ
చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుందండి. చాలా వరకు కూడా మీరైతే అద్భుతాన్ని చూసేసి ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం తప్పకుండా శుక్రవారం తిథి రోజున సాయంత్రం పూట చేసుకోండి. మనం ఏంటంటే పెద్దగా ఇక్కడ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కానీ ఒకవేళ మీకు అంటే ఇంకా సమయానికి తమలపాకు లేదంటే రావి ఆకుని తీసుకోండి, తీసేసుకుని ఈ పనిని చెయ్యండి. కానీ ఆకుని ఖచ్చితంగా తీసుకోవాలి, ఎందుకంటే డైరెక్ట్గా ప్లేట్లో పోసి మనం పెట్టుకుంటే మనకు అంత ఫలితాలు అయితే రావన్నమాట. అదే ఆకుని తీసుకుని మనం చక్కగా అంటే పరిహారంగా మనం వాడుకుంటే మనకు ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఆకు ప్రకృతి నుంచి లభిస్తుంది కాబట్టి అలా కూడా మనకి ఏంటంటే కొంచెం అంటే అనుగ్రహం కలగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట దైవాంది. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా శుక్రవారం రాత్రి మనం పడుకుంటాం కదా, శుక్రవారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. శుక్రవారం రోజు ప్రతి ఒక్కరు లక్ష్మీదేవిని అంటే పూజించటము, లక్ష్మీదేవిని ఆరాధించడం ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. కాబట్టి మీరు ఏంటంటే కనుకనండి శుక్రవారం రోజు రాత్రి ఇంకా మేము పడుకుంటున్నామా, పనులు అయిపోయాయి అన్నప్పుడు ఏంటంటే ఖచ్చితంగా అండి వంటగదిలో ఏంటంటే ఒక గ్లాసు నీటిలో కొంచెమంతా రాళ్ళ ఉప్పుని వేసేసి ఆ నీళ్ళు ఏంటంటే వంటగదిలో పెట్టేసి పడుకోండి. ఇలా పెట్టి పడుకోవడం వల్ల ఏంటంటే ఏదైతే ఇబ్బంది వల్ల మనకు మన ఇంట్లో అంటే గొడవలు జరగటం, ఇబ్బందులు రావటం, తరచుగా మన ఇంట్లో ఏం జరుగుతుందో కూడా అర్థం కాని మనం సిచ్యువేషన్లో ఉండిపోతాం కదా, అలాంటి సిచ్యువేషన్స్లో నుంచి మనం బయటపడటానికి చక్కగా ఈ పరిహారాలు అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. ఇలా శుక్రవారం మాత్రమే పెట్టండి, మిగతా వారాల్లో పెట్టుకోకూడదు. అంటే పెట్టుకోవచ్చు, ఏం కాదు, కానీ శుక్రవారం అయితే అధికంగా ఫలితం వస్తుందన్నమాట. ఇంట్లో గొడవలు తగ్గటానికి, మనం చేసే వంటల్లో రుచి రావటానికి, మనకంతా కూడా మంచి జరగటానికి, చాలా అద్భుతమైన ఫలితాన్ని మనం పొందటానికి, అలాగే కాకుండా ఏంటంటేనండి మన ఇంట్లో ముఖ్యంగా జ్యేష్ఠాదేవి లేకుండా ఉండటానికి కూడా ఈ పరిహారాలు మనకు పనిచేస్తాయి. ఇవన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డవండి. అలానే కాకుండా ఏంటంటే మన పూర్వీకులు చేసి చక్కగా ఏంటంటే ఫలితాలను పొందిన పరిహారాలు అన్నమాట. వీటిని మనం ఒక విధి విధానంగా ఆచరించాలి, కానీ ఖచ్చితంగా ఫలితాలు వచ్చి మన జీవితాలు బాగుపడతాయి. అలానే కాకుండా మనకంతా కూడా మంచి జరుగుతాయి, మనకి ఇంకా తిరుగు ఉండదని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట.